హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే మోదుగ చెట్టు దేనికి ఉపయోగపడుతుంది చూద్దాము. అలాగే పువ్వులు చూద్దామండి. మనం పైన చూపించిన వీడియోలో మూడు ఆకులు కలిసి ఉంటాయండి. ఇది బిలవపత్రం లాగే ఉంటుంది. దీని ఆకులు పువ్వులు మనం ఎప్పుడు కూడా చూడ చూడలేము. ఇలా అంటే ఎండాకాలంలోనే ఉంటాయి ఈ పువ్వులు, చాలా రెడ్డిష్గా ఉంటాయండి. ఇవే ఒరిస్సా సైడు ఎక్కువ వాడతారండి. ఇవి ఏం చేస్తారంటే ఈ పువ్వుల్ని బిందెలో కలిపి అవి హోలీ పండక్కి ఉపయోగించే రంగు నీళ్ళ తయారు చేస్తారు. అలాగే దీని ఆకులు రెమ్మలు మనం హోమంలో ఉపయోగిస్తామండి. అయితే ఇది ఉపయోగించడం వల్ల ఏం జరుగుతుంది? మోదుగ చెట్టు బూరుగు చెట్టు అని కూడా అంటామండి. ఆరోగ్య ప్రయోజనాలు మరియు వనరులు కలిగిన ఔషధ మొక్క అండి ఇది. మోదుగ చెట్టు వేరు ఎర్రని పూలు గింజలు కూడా ఉంటాయి. పువ్వులు అయితే రక్తస్రావ సమయం సమస్యలు ఉన్నప్పుడు తగ్గిస్తుందండి. శరీర వేడి కూడా తగ్గిస్తుంది. అలాగే వేరు వేరు జీర్ణక్రియకు సహాయపడుతుందండి. మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. శరీర బలాన్ని పెంచుతుంది. చర్మ సమస్యలకు కూడా దీన్ని ఉపయోగిస్తారు. అలాగే హోమంలో మోదుగ ఉపయోగం చాలా ఎక్కువండి. మోదుగ పువ్వులను రెమ్మలను హోమగుండంలో వేస్తారు. ఇన్ని ఉపయోగాలు ఉండడం వల్ల మనం హోమగుండంలో వాడతామండి. ఎందుకంటే ఈ హోమం మనం ప్రకృతికి హోమస్థలం పవిత్రం కాబట్టి పవిత్రం చేస్తుంది. అలాగే ఆకర్షణ శక్తి కూడా దైవకృప పొందడానికి కూడా మనం మోదుగ పువ్వులు ప్రత్యేకంగా ఉపయోగిస్తారండి. మోదుగ పువ్వులు ధూపం వాయువులను శుద్ధి చేస్తుంది, అంటే గాలిని అంతటినీ కూడా శుద్ధి చేస్తుంది. ఆరోగ్యానికి మంచిదని నమ్ముతాం. అందుకనే మనం హోమాలు చేసేటప్పుడు మనం ఇవి వాడడం వల్ల ఏంటంటే ఆరోగ్యం మనకి వస్తుందండి. ఎందుకంటే మనం ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్నప్పుడు హోమం చేయండి అని ఎందుకు చెప్తారంటే ఆ నెయ్యి వలన ఆ దో అందులో దో హోమగుండంలో వేసిన పదార్థాలన్నిటి వల్ల కూడా మన ఆ గాలి శుద్ధి అవుతుంది. దానివల్ల ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి హోమం చెప్తాం. ఇది గాలిని శుద్ధి చేస్తుంది. మోదుగ పువ్వులు శక్తివంతమైన ఔషధ గుణాలు ఉన్నాయని ఆయుర్వేదంలో చెప్పబడిందండి. అలాగే హోమంలో మోదుగా ఉపయోగించే విధానం ఏంటంటే పువ్వులను బాగా శుభ్రపరిచి వాటిని హోమ సామాగ్రిలో చేర్చాలి. హోమంలో ఆహుతిగా మోదుగ పువ్వులను రెమ్మలను కూడా సమర్పించాలండి. ఇది ధూమ్ ధూపం యొక్క శుద్ధికి మరియు దైవ కృపకు ఉపయోగపడుతుందని నమ్మకం. అయితే నాకు తెలిసినంత మటుకు కూడా ఈ పువ్వులను రంగోలీ హోలీలో నీళ్లు చల్లుకోవడానికి మనం రంగులు కలిపిన కెమికల్స్ వాడకుండా ఈ పువ్వుల తాలూకా వాటర్ని జల్లుకుంటారండి వాళ్ళు. అది చాలా మంచిది. చర్మ సమస్యలు ఉన్నా కూడా ఆ వాటర్ వల్ల తగ్గుతుందంట.
ఎక్కువగా ఒరిస్సా సైడ్ ఎక్కువగా ఉపయోగిస్తారు ఈ పువ్వుల్ని. అవి ఎండాకాలంలోనే దొరుకుతాయండి ఈ పువ్వులు. ఇవి పవిత్రమైన పువ్వులుగా కూడా వాళ్ళు చూస్తారండి వీటిని, ఎంతో పవిత్రమైనవి అని. అలాగే ఈ బిలవపత్రాలు చూసారా, బిలవపత్రాలు ఆకుల్లాగా ఉంటాయి. మోదుగ పువ్వులు మూడు కలిసి ఉంటాయండి. అది బిలవపత్రం ఆకుల్లాగా ఉంటాయి కానీ అవి చిన్నవి, ఇవి చాలా పెద్దవండి. ఈ చెట్టు ఇంట్లో పెంచుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందని అందరూ నమ్ముతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.